ప్రజెంట్ సర్కమ్స్టాన్సెస్లో అడాప్ట్ చేసుకోవడం వలన ప్రజెంట్ జనరేషన్కి ఏమి లాభాలు అనేది చూద్దాం. అంతకుముందు మనం ఈ అయోధ్యలోని ఒక అద్భుతమైన ప్రదేశంలో ఉన్నాం. ఇది విభీషణ కుండం అంటారు. అంటే అయోధ్యకి రాముడి యొక్క పట్టాభిషేకానికి వచ్చిన విభీషణుడి కోసం రాముడు ఒక పెద్ద కోటని కట్టించి ఇచ్చాడు. అప్పుడు విభీషణుడు ఇక్కడ ఒక కుండాన్ని తవ్వించాడు, సరస్సు లాంటి దాన్ని. దీన్ని విభీషణ కుండం అంటారు. యూపీ గవర్నమెంట్ వాళ్ళు రెనోవేట్ చేస్తున్నారు. క్యారెక్టర్, గుణవంతుడు అంటే మనం ఆల్రెడీ అనుకున్నాం కదా, క్యారెక్టర్ ఉండడం అంటే ఎప్పుడు ధర్మబద్ధంగా ఉండడము, నీతిగా నడుచుకోవడము, సత్యమనే చెప్పడము. వీటి వలన మనం డైలీ మన పర్సనల్ లైఫ్లో కానీ ప్రొఫెషనల్ లైఫ్లో కానీ మనం ఆచరించడం వలన ఎన్నెన్నో మంచి అద్భుతాలు మనం సాధించవచ్చు. మనం పర్సనల్లీ మన యొక్క తల్లిదండ్రులతో కానీ, మన సోదరులతో కానీ, మన మిత్రులతో కానీ, లేకపోతే మన కొలీగ్స్తో కానీ అద్భుతమైన సంబంధ బాంధవ్యాలను ఏర్పరచుకోవచ్చు. అంతేకాదు, మితభాషి.